అవని ఇచ్చిన డాక్యుమెంట్స్ అయితే వాళ్ళ అత్తయ్య పార్వతమ్మ అయితే చదువుతూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఆస్తిని అంతని కూడా నా పేరు మీద నాన్నగారు రాయడానికి ఒప్పుకున్నారు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ చదువుతూ ఉంటుందన్నమాట. ఆ డాక్యుమెంట్స్ విన్న పార్వతమ్మ మాటలు విన్న అవని వాళ్ళ ఆయన అక్షయ్ అయితే చాలా షాక్ అవుతారు. అవని అయితే చాలా షాకింగ్లో ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న పార్వతమ్మ అలా చదివిన మాటలను డాక్యుమెంట్స్ని అయితే ఒక్కసారిగా ఇలా విసిరేస్తుందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళ అవని వాళ్ళ మరిది కూడా చూస్తూ ఉన్నారు, ఇదేనా నువ్వు ఇచ్చిన మాకు సర్ప్రైజు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అక్కడ ఉన్న డాక్యుమెంట్స్ని అయితే విసిరేస్తుందన్నమాట. అవని ఏమో ఈ షాక్ అవుతూ ఉంటుందన్నమాట. ఏంటి నేను ఒకటి రాశాను అక్కడ ఒకటి ఉంది అని చెప్పేసి అయితే వాళ్ళ ఆయనతో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. నువ్వు ఇదేనా మాకు ఇచ్చిన సర్ప్రైజు, ఇలాంటిదేనా అని చెప్పేసి అయితే అక్షయ్ దీని మీద అవని మీద అయితే కోపడుతుంది. ఇదేంటి వదిన ఆస్తి మొత్తం అంతా కూడా బావగారి పేరు మీద రాయిస్తావా అని చెప్పేసి అంటూ ఉంటే అవని ఏమో ఇంకా చాలు ఆపు, నేను అలా చేస్తానని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇంకా బుకాయించుకో అని చెప్పేసి అయితే వాళ్ళ మరదలేమో అంటూ ఉంటుందన్నమాట. ఇక బుకాయించుకు వదిన అంతా తెలిసిందిలే అని చెప్పేసి అయితే అంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. అవని ఏమో చాలా బాధపడుతూ ఏం చేయాలో అర్థం కాక నేను ఒకటి చెప్తే అక్కడ ఉన్న లాయర్ ఇంకొకటి రాశాడు అని చెప్పేసి అంటూ ఉంటే అయితే లాయర్కి ఫోన్ చేయని వాళ్ళ నానమ్మ అంటే వాళ్ళ మామయ్య ఫోన్ చేస్తారనమాట. ఫోన్ చేసేసరికి లాయర్ వస్తాడనమాట. లాయర్ గారు నేను ఒకటి చెప్తే మీరు ఒకటి రాసి పెట్టారు ఏంటి అని చెప్పేసి అయితే క్వశ్చన్ చేస్తుందనమాట. మా ఆస్తి మొత్తాన్ని మా ఆయనకి రాయమని నేను చెప్పలేదు కదా అని చెప్పేసి అంటూ ఉంటే మీరు ఏం చెప్పారు అదే రాశానని చెప్పేసి అయితే అక్కడ ఉన్న లాయర్ అంటున్నారనమాట. కావనీకైతే నోటంట మాట రాలేదు. అక్కడ ఉన్న వాళ్ళ మావయ్య అయితే ఒక్కొక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉన్నారనమాట. తనే ఇలా రాపించింది అన్నట్టుగా వాళ్ళందరి కళ్ళలో జరిగిందనమాట. అవని ఏమో చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట. నేను అందరికీ మంచి చేయాలనుకుంటే నాకు ఇలా జరిగింది అని చెప్పేసి అనుకుంటుంది. If you like this video please like, share, subscribe.